ఏలూరులో జోరు వానని సైతం లెక్క చేయకుండా ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమం ఆనందం వ్యక్తం చేస్తున్న అవ్వాతాతలు, వితంతువులు, ఒంటరిగా మహిళలు, వికలాంగులు ఇంటి వద్దకే పింఛన్లు పంపిణీ అనేది కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధికి నిదర్శనం. ఉదయం ఐదున్నరకి నుండే అధికారులు సచివాలయ సిబ్బందితో కలిసి పింఛన్ల పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, ఉభయ గోదావరి జిల్లాల జనసేన అధికార ప్రతినిధి రెడ్డి అప్పలనాయుడు.
ఇరవై ఎనిమిది యాభై డివిజన్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమాన్ని పంపిణీ కార్యక్రమానికి మరి ఈ రోజున గౌరవ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారు, గౌరవ మేయర్ గారు షేక్ నూర్జహాన్ సర్బాబు గారు, మరి స్థానికంగా ఉన్నటువంటి ఇన్ఛార్జీలు, కార్పొరేటర్స్ అందరూ కలిసి ఈ రోజున మరి రేపు ఆదివారం కావడంతో, ఫస్ట్ తారీఖు ఆదివారం కావడంతో ముందు చూపుతో మరి చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి ఇబ్బంది జరగకూడదు, ఇటు ఎంప్లాయీస్కి ఇబ్బంది కాకూడదు, తీసుకున్నటువంటి ఏదైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి కూడా ఎక్కడ ఇబ్బంది కలగకూడదని ఒకరోజు ముందుగానే ఈ పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని ముందుగానే డబ్బులు వేసి మరి ఇవ్వటం చాలా ఒక శుభదాయకం. ఇది మంచి కార్యక్రమం.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మూడో నెలలో మరి పెన్షన్ కార్యక్రమం ఏలూరు నియోజకవర్గంలో నిర్విఘ్నంగా జరుగుతుంది. ఏదైతే గత మూడు సంవత్సరాల్లో పనులు లేక అనేక ఇబ్బందులు పడ్డారో ప్రజలు ఈ పెన్షన్ల మీద ఆధారపడ్డారనేది చంద్రబాబు నాయుడు గారు ముందుగానే ఊహించి ఏదైతే ఫస్ట్ నెల ఏడు వేలు ఇస్తా అన్నారో ఏడు వేలు ఇవ్వడం, తర్వాత ఫస్ట్ తారీఖునే నాలుగు వేలు ఇవ్వడం, ఇవాళ ఫస్ట్ తారీఖు ఆదివారం వచ్చిందన్న ఉద్దేశంతో మరి ఫస్ట్ తారీఖు వచ్చేసరికి వాళ్ళు అనేక దీని మీద ప్లానింగ్ పెట్టుకుంటారు. తప్పనిసరిగా మనం ముందు రోజు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇవాళ నాలుగు వేల రూపాయలు మరి ముప్పై ఒకటో తారీఖునే ఇవ్వడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం అనేది ప్రజా శ్రేయస్సు కోసం, ఎందుకనంటే చంద్రబాబు నాయుడు గారు ఓ పక్క వచ్చిన తర్వాత పోలవరాన్ని ఏ విధంగా పరుగులెత్తించడానికి అన్ని ప్రణాళికలు చేసుకున్నారు, అలాగే రాజధాని విషయంలో ఏ విధంగా చేసుకున్నారు అనేది మీరు అందరూ కూడా చూశారు. అలాగే అందరినీ కలుపుకుని వెళ్ళాలి అనే ఒక నినాదం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. అభివృద్ధి దిశగా ప్రయాణం చేసేవాళ్ళు ఎవరైతే రేపొద్దున్న అందరం కూడా కలిసిమెలిసి వెళ్ళాలి ఎదరికనే భావాలు ఉన్న వాళ్ళందరినీ కూడా మరి పార్టీలోకి ఆహ్వానించడం, అలాగే పార్టీలోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళు కూడా మూడు సంవత్సరాలు మేమేమీ చేయలేకపోయాం, ప్రజలకు ఏమీ చేయలేకపోయాం, అభివృద్ధి విషయంలో కానీ ఏదైనా సరే మా చేతులు కట్టేశారు అనే ఉద్దేశంతో ఉన్నారు.